నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, మన పెరటి తోటలో కొన్ని కాకరకాయలు, కొన్ని బీరకాయలు, వంకాయలు వచ్చినాయి, తెంపుకుందాము. సంతోషం అయితే ఇక్కడ కూర్చోబెట్టిన, కోళ్ళు చూసుకుంటా కూర్చున్నాడు కదా సంతోష్. మంచిగా కోళ్ళకి విత్తనాలు వేసుకుంటా కూర్చుంటాడు. నాన్న తెంపుకొస్తే ఏంటే కూర్చో. చూడండి, కాకరకాయలు అయితే కొన్ని తెంపినా, ఇక్కడ బయట సైడ్ ఉండే అన్నట్లు, అక్కడ పోనీకి రాదు, నేను పోయి తెంపుకొచ్చిన ఫస్టే. చూడండి, పొయ్యే తోవలనే ఇక్కడ నందివర్ధనం చెట్టు ఉంది, అందులోనే కాకర చెట్టు మొలిచింది. ఒక్కసారి చూడండి, చిన్నగా ఉంది చెట్టు కానీ పిందెలు చూడండి ఎంత బాగా పడుతున్నాయి. ఇంకా చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది. ఇంకా పబ్బులు వాతాలే. ఇంకా చూడండి, నిండా పూత పట్టింది, పిందెలు పడుతున్నాయి, పూత పూతకు పిందె ఉంది చూడండి. ఇక్కడ చూడండి ఎంత బాగా వస్తున్నాయి. ఇదంతా కొంచెం పబ్బులు వాస్తే మంచిగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది నందివర్ధనం చెట్టు ఉంది ఈడ, ఇంకొకటి మందారం చెట్టు ఉంది. ఇక్కడ చూడండి, మొత్తం ఇతల సైడ్కి వస్తుంది, మొత్తం బచ్చల కూర, బీర చెట్లు, కాకర చెట్లే ఉన్నాయి చూడండి. మొత్తం తార్కు మొత్తము. కాకపోతే ఇక్కడ మేకలు బర్రెలు వచ్చి తింటాయి కాబట్టి ఇక ఎక్కువ కంప వేయలేదు కాబట్టి తింటాయి అట్లా. ఇంకా బీర చెట్లు కూడా సగం పాడు చేసినాయి మొత్తం, కొరికేసి మేకలు కూడా. ఇక చూడండి, ఇదంతా బచ్చల కూరనే చూడండి. బచ్చల కూర అయితే ఎప్పుడంటే అప్పుడు తెంపుకుపోతాను. అయితే బచ్చల కూర ఉంది, ఇందులోనే కాకర చెట్లు ఉన్నాయి. తినిపి నన్ను, తినిపి, అట్లా తినిపి. సంతోష్ చూడండి ఎట్లా తినిపిస్తున్నాడు. తినిపి నాన్న. మనం కూరగాయలు తెంపుకుందాము ఇప్పుడు. చూడండి, ఇక్కడ ఒక బీరకాయ ఉంది, తీసుకుందాము. ఇది కొంచెం పుచ్చులాగా వచ్చినట్లుంది, చిన్నగానే ఉంది కానీ ఇది కొంచెం పాడైనట్టుంది. ఇక్కడ చూడండి, టమాటా చెట్లు అయితే మొత్తం ఒరిగిపోయినాయి, చాలా పాడైనాయి వానకు. ఇప్పుడైతే కట్టుకున్నాము. ఇది చూడండి, ఇది వర్షం పడి ఎట్లనో అయిపోయింది చెట్టు. ఇప్పుడైతే మంచిగా చిగురు వస్తుంది చూడండి, ఎట్లా వస్తుంది చూడండి ఒకసారి చిగురు ఇట్లా కిందికి వెళ్ళి మంచిగా వస్తుంది చూడండి ఇప్పుడు. ఇంకా చెర్రీ టమాటాలు, వంకాయ చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇంకొక బీరకాయ ఉంది ఇక్కడ చూడండి. బచ్చల కూర అయితే మస్తు బచ్చల కూర ఉంది, అది కూడా తీసుకుంటా. చూడండి బీరకాయ చూడండి, ఇంకొక బీరకాయ కూడా ఉంది ఇక్కడ, కానీ చిన్నగా ఉంది. ఇది చూడండి వంకాయ చెట్లకు నల్ల వంకాయ చెట్లు ఇవి. చిన్న పిందె అయితే పడుతుంది చూడండి, ఇప్పుడు పూత పిందె వస్తుంది. ఇంకా ఆకుకూరలు అయితే మస్తున్నాయి, ఒకసారి తీసుకుంటా అది కూడా. కానీ ఇప్పుడైతే కొన్ని వంకాయలు, కాకరకాయలు వచ్చినాయి, తీసుకుందాము.
ఇక్కడ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు. మొత్తం ఉంచేది ఉండే, నేను సగం బీకేసిన, మొత్తం సీదులాగా అయిందని తీసేసిన. ఇక్కడ ఉంచిన, ఇక్కడ ఉంచిన, ఇక్కడ ఒక 4 చెట్లు ఉంచిన, ఇక్కడ ఒక 4 చెట్లు, 2 చెట్లు ఉంచిన చూడండి. ఇక్కడ కూడా వంకాయలు చూడండి. మన తోటలో మనం తెంపుకుంటే ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి. ఇప్పుడే తెంపుకపోయి మంచిగా వండుకోవచ్చు. ఇంకొకటి చూడండి, ఇంకా ఈ పుండి కూర బచ్చల కూర అయితే ఫుల్ ఉంది ఇప్పుడు. ఇంకా చూడండి కాకర చెట్టు చూడండి. ఇప్పుడు ఈ కాకరకాయలు చూడండి, అవతల సైడ్కు ఉండే అన్నట్లు, అవతల సైడ్కు ఉంటే ఇంకా అక్కడ పోనీకి రాదు, బురద ఉందని ఫస్ట్ తెంపుకొచ్చిన, వీడియో తీయలేదు. చూడండి ఇవి అడవి కాకరకాయలు చూడండి. ఇక ఇవి ఇక్కడ చూడండి ఎట్లా ఉన్నాయి, టేస్ట్ అయితే బాగుంటాయి. ఇది పురుగు పట్టింది చూడండి దీనికి, ఇదేం తినదు కానీ ఉట్టిగా తిరుగుతాయి పురుగులు. ఇవి ముందరనే ఉంటాయి కానీ కనిపించవు చూడండి. ఫస్ట్ చూస్తే కనిపిస్తాయి, తర్వాత చూస్తే మళ్ళీ ఏనో ఉంటాయి. చేతి కిందనా ఇక్కడనా ఇక చూడండి ఇట్లనే ఉంటాయి కాకరకాయలు. పెద్ద పెద్ద కాకరకాయలు అయితేనేమో టక్కున కనిపిస్తాయి. నాన్న కూసో వస్తున్నా కూర్చో నాన్న. ఇక్కడైతే మంచిగా గుంపుగా వచ్చింది చెట్టు. ఈడ ఉండే చెట్టు కాయలు దేవులాడాలన్నట్లు ఇవి దొరకవు తొందరగా. మనం ఉత్తగా ఏదో ఉట్టిగా చూడనీకి వచ్చినప్పుడు మస్తు కనిపిస్తాయి కానీ ఇక్కడైతే గుంపులాగా ఉంది, కనిపిస్తావో కనిపించవో కానీ ఇవి చాలా టేస్ట్ ఉంటాయి, చాలా హెల్త్ కూడా చాలా మంచిది కాకరకాయలకు. ఆ కాకరకాయ మన కాకరకాయలు చేదు ఉంటాయి కొంచెం, కానీ ఇవి చేదు ఉండవు అసలుకు, చాలా బాగుంటాయి, తొందరగా ఉడుకుతాయి అన్నట్లు కాకరకాయలు కూడా. చూడండి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, 2-3 సార్లు అయితే తెంపుకోబట్టి ఇంకా ఉన్నాయి కానీ కనిపిస్తలేవు నాకు ఏడున్నావో.
చూడండి కొన్ని కాకరకాయలు అయితే వెళ్ళినాయి ఈడ. ఇంకా పైన కూడా ఉన్నాయి కొన్ని కాకరకాయలు, కొన్ని వంకాయలు. చూడండి కొన్ని కొన్ని వచ్చినాయి కదా మన తోటలో ఇప్పుడు. పైన కూడా ఉన్నాయి. అవి ఇవి అయితే మనకు సరిపోతాయి అన్నట్లు పైన పోయి తెంపుకుందాము. చూడండి పైకి అయితే వచ్చేసినాము. కాకరకాయలు, బీరకాయలు, వంకాయలు తెంపుకున్నాము. పై కింద అన్నీ కొన్ని కొన్ని వచ్చినాయి అన్నట్లు. ఇక్కడ కూడా కొన్ని కాకరకాయలు ఉన్నాయి చూడండి. నానే ఏడున్నాయి కనిపిస్తున్నాయి కాకరకాయలు నీకు? ఈడగా ఇది చూడండి, ఇవి మన కాకరకాయలు ఇవి. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చినాయి చూడండి. బాగున్నాయా నాని? బాగున్నాయా? చూడండి ఎంత మంచిగా వచ్చినాయి కాకరకాయలు అయితే. ఇంకా నాన్న పట్టుకో. ఏమైంది? ఏమైంది సూతం? ఏం కాలేదు. అయిందా కన్నుకు సూతం? ఒకసారి పైకి లేపు. ఊదుతుందా నేను? పోయింది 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 పోయింది. నేను ఊదినా కదా. మందరేయాలా నీకు? మందరేయాలా? పోయిందా? ఇంకా కాకరకాయలు వేసిన చూడు, ఇంకింత తెంపుకొస్తా నేను. చూడండి ఇంకా ఉన్నాయి. ఇవి మన కాకరకాయలు కదా. ఇందులో అడవి కాకర చెట్టు కూడా ఉంది. అమ్మయ్య నాని పైకి ఉంది. నాని తెంపుతావా నాని నువ్వు? పోదామా? ఏడుకోదాము వినాయకుల కాడికా? ఇక చూడండి అడవి కాకరకాయలది కూడా ఒక చెట్టు ఉంది. ఇక చూడండి ఇట్లా అవి భూమి మీద అయితేనే మంచిగా కాస్తాయి అన్నట్లు. ఇంకొకటి చూడండి ఇలా కాకరకాయ. ఇక్కడ ఒక బీరకాయ ఉంది కానీ చిన్నగా ఉంది, ఉండని. ఇక్కడ చూడండి 2-3 రోజులు అయినాక తెంపుకుందాము. ఇంకా ఇక్కడ ఒక చెర్రీ టమాటాలు అయితే మొన్న తెంపుకున్నా ఒకటి ఉంది అంతే. బరగవుతున్నాయా నీ కూరగాయలు నీకు? బరగవుతున్నాయా? అమ్మా ఇంకా చూడండి ఇక్కడ వంకాయ ఉంది ఒకటి, తెల్ల వంకాయ. ఇదో పురుగు చూడండి, కొంచెం తినేసింది, బొక్క పెట్టింది. ఇంకొక పురుగు నాన్న, ఇక్కడ పురుగు ఉంది, నేను తీస్తాగు. ఇక్కడ చూడండి పురుగు, ఈ పురుగులే తింటున్నాయి చూడండి. ఇగో కింద పడ్డది చూడండి. ఈ పురుగులే కాయలు మొత్తం తినేస్తున్నాయి చూడండి. ఇట్లా తీసి బయటికి పడేస్తాను నేను కిందికి. నాన్న ఇక్కడ చూడండి బీరకాయ చూడండి ఎట్లా తిన్నది పురుగు. ఇక చూడండి, ఇక చూడండి ఇంకో పురుగు కూడా ఉంది చూడ, ఎట్లా తింటుంది చూడండి. అబ్బా కింద పడ్డది. బీరకాయ కూడా తెంపుకుందాం ఇంకా. ఇక్కడ చూడండి పురుగు చూడండి, కూరగాయలకు ఎట్లా పట్టుకుంటున్నాయి అంటే ఇక ఇట్లా తింటున్నాయి చూడండి. ఇవి మనం తీసేయాలి అంతే, వీటికి ఏం చేయనీకి రాదు. ఇంకా నాకు సంపబుద్ధి కూడా కాదు, తీసి బయటికి పడేస్తా నాని. మనం అవతల టమాటాలను తెంపుదాం ఇంకా. పా ఆగా ఆగా ఆనంకాయ తెంపుకుందామా ఫస్ట్? ఆగా ఆగా ఆనంకాయ తెంపుకుందాం ఆగు. ఇక్కడ చూడండి ఆనంకాయ ఉంది ఇక్కడ. ఎందుకో మన వర్షాలకు ఎందుకో కానీ మచ్చలు మచ్చలు అయింది చూడండి. చిన్నగానే ఉంది కానీ ఇట్లా అవుతుంది. ఇది కూడా ఇంకా ఎట్లనో అయిపోయింది, పెరిగేటట్లేదు కానీ ఇదైతే పెరిగింది, ఇట్లా అయింది. ఇది కూడా తెంపుకుంటున్నా చూడండి. చూడండి కానీ మంచిగా ఉంది, కానీ మచ్చలు వస్తున్నాయని తెంపుతున్నా, తెంపినా. అది వద్దు నాన్న, చిన్నగా ఉంది. కొన్ని టమాటాలు ఉన్నాయి, తెంపుకుందాం అవతల. లేవు చూడండి. సంతోష్ ఆనంకాయ తెప్పిస్తున్నాడు. నాన్న ఈడ వంకాయలు ఉన్నాయి, తెంపుతా సరేనా? అవి తెల్ల వంకాయలు కదా, ఇక్కడ నల్ల వంకాయలు చూడండి ఎట్లా ఉన్నాయి, ఎంత బాగున్నాయి చూడండి వంకాయలు. ఇక్కడ చూడండి ఎట్లా మెరుస్తున్నాయి, నేరేడు పండ్ల లాగా మెరుస్తున్నాయి. పోదాం నాన్న, పోదాం నాన్న. సంతోష్ని వినాయకుని కాడికి తొలకపోవాలంట, రాత్రి పోయి వచ్చినాం కదా, మళ్ళీ పోవాలంట. ఇక పోదాం పోదాం అంటూనే ఉంటాడు సంతోష్ అయితే కదా నాన్న. చూడండి మళ్ళీ ఇన్ని వంకాయలు చూడండి. ఇగో నాన్న, అవి తెల్ల వంకాయలు, ఇవి నల్ల వంకాయలు. ఒకటే కుండీలో ఉన్నాయి నల్ల వంకాయలు అయితే. కింద పెట్టుకున్నా కానీ అవి ఇంకా రాలేవు. ఇక్కడ బెండకాయలు కూడా వచ్చినాయి, టమాటాలు వచ్చినాయి చూడండి. బెండకాయలు మంచిగా వచ్చినాయి చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. పోదాం పట్టు, అయితే పట్టుకో. చిన్నగా ఉంది అది. కింద పడ్డాయా? మళ్ళీ కింద ఎందుకు వేస్తున్నావు నువ్వు? చూడండి టమాటాలు చూడండి. నాన్న టమాటాలు తెంపుతావా నువ్వు? తెంపు టమాటాలు తెంపు. కింద పడిరా ఒకటి. ఇక్కడ తెంపు, తెంపు తెంపు. అబ్బా బాగున్నాయి కదా. అమ్మా కింద పడ్డదబ్బా, రాలి పడ్డది కదా. చూడండి టమాటాలు ఎంత మంచిగా ఉన్నాయి మన తోటలో కదా, బాగున్నాయి కదా నాన్న, బాగున్నాయా? చూడండి టమాటాలు అయితే నిండా ఉండే తెంపుకున్నాం. ఇక చూడండి ఎన్ని టమాటాలు వెళ్ళినాయి చూడండి. నాని చెర్రీ టమాటాలు ఉన్నాయి నాని రెండు. ఎవరు తింటారు ఇవి? అన్న ఉరుకోస్తుంది వీటికైతే. పోదాం పోదాము. ఇక చూడ బెండకాయలు ఉన్నాయి మళ్ళీ కొన్ని. ఎంత లేతగా ఉన్నాయి చూడండి బెండకాయ అయితే. నేను తింటున్నది లేతగా ఉంది కదా. తింటావా నన్ను? ఒక బెండకాయ తింటా, తినాలన్నా. కొంచెం బీర్నిస్కాయ కూడా వచ్చింది. సంతోష్ కిచిడికి అవుతుంది. ఇది కూడా తెంపుకుందాం, మళ్ళీ ముదిరిపోతుంది కదా. ఇక్కడ చూడండి చిన్నగా ఉంది బీర్నిస్కాయ చెట్లు అయితే.
ఇది మూడోసారి తెంపుతున్నా నేను. బాగున్నాయి కదా నాని? కొంచెమే వచ్చింది కదా నాని, బాగున్నాయా? చెప్పు మీ ఫ్రెండ్స్ చూపి. ఇంకో చూడండి, ఇంత బీర్నీస్ అయితే వచ్చింది. కొన్ని దొండకాయలు అయితే తెంపుకుంటా. ఇంకా చూడండి, చిన్నగా ఉంది దొండ చెట్టు. ఇందులోనే కాకర చెట్టు కూడా వచ్చింది, అట్లా ఇడిచిపెట్టిన నేను. నాన్న నాన్న ఇంకా మిరపకాయలు అవన్నీ ఉన్నవి, అవి ఇంకో ఆగు నాన్న, ఇన్న కూర్చోటవా? నేను తెంపుకొస్తా. ఇంకో ఆ చెట్టుకు నేను తెంపుకొస్తా, పట్టుకో అయితే పట్టుకో. చూడండి ఇంకో దొండ చెట్టు ఇది. ఎందుకో చెట్టు అయితే ఎర్రగా అవుతుంది, మరి వర్షాలు ఎక్కువ పడడం వలన ఎందుకో దొండకాయలు అయితే అవుతున్నాయి, కానీ చెట్టు అయితే అట్లా అవుతుంది. చూడండి ఎంత బాగా వెళ్తున్నాయి దొండకాయలు కూడా. నాన్న ఏందన్నా? చాలు మనకు సరిపోని వెళ్తాయి నలుగురికి, కొంచెం ఎక్కువనే వెళ్తాయి అనుకో. ఇంకా ఒక్కసారి చూడండి ఈ మిరపకాయలు ఎట్లా ఉన్నవి. ఈ దగ్గరకు వచ్చి చూడండి మిరపకాయలు మొన్న తెంపినా ఉన్నవి, అందుకే తెంపుతలేను. ఒకసారి అది చెట్టు ఎంత చూడండి, ఈ చెట్టుకైతే పావు కిలో వెళ్తాయి ఈ చెట్టుకు కూడా, ఎంత బాగున్నాయి. ఒక్కసారి చూడండి మన తోటలో ఎట్లా ఉన్నాయి మిరపకాయలు కూడా. మిరపకాయలు ఆకుకూరలు కూడా చాలా వచ్చినాయి. అది ఇంకో వీడియో చేస్తా, రేపు తెంపుకుంటా. ఈరోజు సరిపోతాయి కదా మనకి కూరగాయలు. నానా తీసుకుందామా? ఇంకా కింది దిగు, కింది దిగు, మొత్తం వేసే ఇంట్లోకి వేసే, మెల్ల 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 వేసే ఇందులోకి వేసే. అమ్మా ఏమేమి వచ్చినాయి ఇప్పుడు? ఆనంకే బాగుంది కదా, మంచి కూర్చో, మంచి కూర్చో. చేద్దామా మొత్తం ఇలా? అమ్మా టమాటాలు ఇవి కదా, టమాటాలు బాగున్నాయా? సూపర్ ఉన్నాయని చెప్పి ఫ్రెండ్స్ చెప్పు, సూపర్ ఉన్నాయని చెప్పు, లైక్ చేయమని చెప్పు. ఇది చూడండి బెండకాయలు, ఇవి బీరకాయలు కదా నాన్న. చూపి ఇంకటు బీరకాయలు చూపి ఫ్రెండ్స్ చూపి, బీరకాయలు ఇవి చూపియవా? చూపి. ఇంకా వంకాయలు అన్న తోటలు అయితే మంచిగా వస్తున్నాయి కూరగాయలు అయితే. ఇంకా చూడండి కాకరకాయలు కూడా మంచిగా వచ్చినాయి చూడండి. ఇవి అవి కలిపి వండుకోవచ్చు మనము. <laughs> బాగున్నాయి కదా. నా కూరగాయలు ఎట్లా ఉన్నావు కామెంట్ చేయండి, కామెంట్లు.
ఆకుకూరలు అయితే చాలా ఉన్నాయి, ఇంకా ఇప్పుడు కాదు, ఎందుకంటే మళ్ళీ ఇవి అవి అయితే ఆకుకూరలు మళ్ళీ వాడిపోతాయి కదా, వీడియో పెద్దగా అవుతుంది. కానీ ఇంకా ఆకుకూరలు అయితే పుండికూర వచ్చింది, ఇంకో తోటకూర వచ్చింది, బచ్చల కూర వచ్చింది, అవన్నీ తర్వాత తెంపుకుంటా. చూడండి ఇవన్నీ చూడండి మా కూరగాయలు అయితే ఇవి వచ్చినవి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, బాయ్ చెప్పు. కంపల్సరీ లైక్ చేయండి.